రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. మార్చి ఇరవై ఏడో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. గోరుచిక్కుడు కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు. వైట్ బీన్స్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఉజాల వంకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. పాలెం వంకాయ కిలో ఇరవై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. చౌ వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. క్యారెట్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బీట్ రూట్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. నూకల్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. బంగాళాదుంప కిలో పది నుంచి పదిహేను రూపాయలు. కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. సొరకాయ కిలో ఐదు నుంచి పన్నెండు రూపాయలు. బీరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పొట్లకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. గుమ్మడికాయ కిలో నాలుగు నుంచి ఐదు రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో మూడు నుంచి నాలుగు రూపాయలు. బెండకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. మునక్కాయ కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు. క్యాప్సికం కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో ఐదు నుంచి పద్నాలుగు రూపాయలు. కొత్త అల్లం ముప్పై నుంచి యాభై రూపాయలు. పాత అల్లం ఇరవై నుంచి ముప్పై రూపాయలు. టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి యాభై ఐదు రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. ఉసిరికాయలు కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు రూపాయలు. దొండకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. వెల్లుల్లి కిలో రెండు వందల నలభై నుంచి రెండు వందల యాభై రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో పద్నాలుగు నుంచి ఇరవై రూపాయలు. పచ్చబఠాని కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు రూపాయలు. మామిడికాయ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో ఐదు నుంచి పది రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా వంద నుంచి రెండు వందలు రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా మూడు వందల అరవై రూపాయలు. పుదీనా యాభై కట్టలు నూట అరవై రూపాయలు. హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు యాభై నుంచి నూట ఇరవై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ నూట ఇరవై రూపాయలు. టమాటా చెర్రీ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. అరటి పువ్వు కిలో పద్దెనిమిది నుంచి ఇరవై రూపాయలు. కందగడ్డ కిలో నలభై నుంచి అరవై రూపాయలు.
చామగడ్డ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. అలసంద కాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు. తయారు.